నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు Khaman Dhokla చేస్తున్నాను. అలాగే ఇందులోకి గ్రీన్ చట్నీ, పచ్చి పొప్పడికాయ చట్నీ కూడా చేస్తున్నాను. ఈ రాపపాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసే విధానము చూద్దాము. ఈ మూడింటిని తయారు చేయడానికి ముందుగా మనము ఒక కడాయిలోకి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. తీసుకొని మంచిగా జల్లెడ పట్టాలి. ఈ విధంగా ఉండలు లేకుండా ఒకసారి చేత్తో ఈ విధంగా నలిపి మంచిగా పిండి మొత్తము జల్లించాలి ఈ విధంగా. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అర స్పూను ఉప్పు, అర స్పూను సిట్రిక్ యాసిడ్, కిరాణా షాప్లో నిమ్ముప్పు అన్నా కూడా ఇస్తారు. అలాగే మూడు స్పూన్ల చక్కెర వేసుకోవాలి. ఎందుకంటే ఈ సిట్రిక్ యాసిడ్ పులుపును బ్యాలెన్స్ చేయడానికి. అలాగే అర స్పూను పసుపు, ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక మూడు నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని, అలాగే ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు నీళ్ళు తీసి ఉంచుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మంచిగా ఎక్కడ ఉండలేకుండా మంచిగా కలపాలి. చూసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మంచిగా ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఒక కప్పు శనగపిండికి సరిగ్గా ఒక కప్పు నీళ్ళు పట్టినవి మీరైతే చూసుకొని వేసుకోండి. ఈ విధంగా మంచిగా ఒకసారి ఒక తీరుగా ఈ విధంగా మంచిగా కలపాలి. కొద్దిగా పసుపు కలర్ తక్కువ అనిపిస్తే ఇంకొద్దిగా వేసుకొని మంచిగా కలిపి ఈ మోతాదులో పిండి థిక్నెస్ ఉంచుకొని ఆ తర్వాత ఒక పదిహేను నిమిషాలు పక్కన ఉంచండి మూత పెట్టి. ఇప్పుడు ఇక్కడ మనము పచ్చి పొప్పడికాయ చట్నీ చేయడానికి ఒక పొప్పడికాయ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇది చాలా పెద్దగా ఉంది పొప్పడికాయ. ఇందులో సగమే తీస్తున్నాను నేను, సగం పక్కన ఉంచేస్తున్నాను, సగం పొప్పడికాయ చట్నీ చట్నీ చేస్తున్నాను. ఇది హాఫ్ కిలోకి పైన ఉంది. ఈ విధంగా కట్ చేసి అందులో ఉన్న విత్తనాలు తీసి పైన ఉన్న చెక్కు తీసి ఈ విధంగా మంచిగా ఈ పొప్పడికాయను తురమాలి. ఈ విధంగా ఈ విధంగా మంచిగా తురిమి ఒక ప్లేట్లోకి ఉంచుకోవాలి. నేను లాస్ట్ టైం కూడా వీడియోలో పొప్పడికాయ చట్నీ చేసినాను. ఇక్కడ తురిమినాను, అక్కడనేమో రిబ్బన్ టైప్లో తురిమి చేసినాను. చూసి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ డోక్లాకి కాంబినేషన్ చాలా బాగుంటుంది రా పపాయ చట్నీ. అలాగే పక్క నుంచి తురుముకున్న పొప్పడికాయను పక్క నుంచి ఇప్పుడు మనము డోక్లా చేయడానికి ట్రే తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా బ్రష్తోని ఈ విధంగా ట్రే మొత్తం అప్లై చేసి పక్కన ఉంచండి.
ఇప్పుడు మనం ముందుగా పదిహేను నిమిషాల ముందు శనగపిండిని కలిపి ఉంచినాం కదా, ఇందులో ఒక స్పూను వంట సోడా వేయాలి. బేకింగ్ పౌడర్ కాదు, బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకొని రెండు టీ స్పూన్ల ఆయిల్, అలాగే రెండు టీ స్పూన్ల వేడి నీళ్ళు పోయాలి. ఆ సోడా మీద వేస్తే ఈ విధంగా మంచిగా నురుగ వస్తుంది. వెంటనే విస్కర్తో ఈ విధంగా ఒకే డైరెక్షన్లో ఈ విధంగా మంచిగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా నురుగగా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. నాన్ స్టాప్గా ఆపకుండా కలుపుతుంటే ఈ విధంగా మంచిగా ఫ్లఫీగా వస్తుంది. ఈ విధంగా ఈ విధంగా మంచిగా కలిపి చూసిరు కదా, ఈ విధంగా ఫ్లఫీగా అయిన తర్వాత తీసి మనము డోక్లా ట్రేలోకి వేసుకోవాలి. ఈ విధంగా డోక్లా ట్రేలోకి వేసుకొని ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా ఈ విధంగా ట్యాప్ చేసి ఇప్పుడు ముందుగా మనము కడాయిలో ఒక చెంబెడు నీళ్ళు పోసి అందులో ఒక స్టాండ్ పెట్టి ఈ డోక్లా ట్రేను ఉంచాలి. ఉంచి ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఆవిరికి ఉడికించుకోవాలి. ఇంకొక విషయం ఏమిటంటే మనము డోక్లా కలిపే లోపే ఇక్కడ నీళ్ళు మరిగి ఉండాలి. చల్లగా ఉన్న నీటిలో పెడితే డోక్లా పొంగదు కాబట్టి మనము ముందుగానే నీళ్ళు పెట్టి ఆ తర్వాత డోక్లాలో సోడా నీళ్ళు వేసి మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు డోక్లా రెడీ అయిందండి. అంటుకోకుండా వచ్చింది కదా. ఇప్పుడు తీసి ఒక పదిహేను నిమిషాల తర్వాత తీసి పక్కన ఉంచాలి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి అందులో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి రాపపాయ చట్నీ కోసము. ఈ విధంగా మంచిగా ఇంగువ వేసుకొని అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసి ఒక స్పూన్ అంతా పసుపు వేసుకొని మంచిగా కలపాలి. ముందుగా తురిమి ఉంచిన పచ్చి పొప్పడికాయ తురుము వేసుకోవాలి. వేసుకొని ఈ పుప్పడికాయ తురుమును మంచిగా ఒకసారి కలపాలి. కలిపి మూత పెట్టకుండా అలాగే ఉడికించాలి. మూత పెడితే మెత్తబడుతుంది, టేస్టీ అనేది ఉండదు. కొంచెం క్రంచి క్రంచిగా ఉంటేనే ఈ చట్నీ చాలా టేస్టీ ఉంటుంది. ఈ పొప్పడికాయ చట్నీ డోక్లాకే అని కాదు, డోక్లాకి, సమోసాకి, ఇంకా కాండ్వి వీటన్నిటికీ ఎన్నో ఉంటాయి కదా మన స్నాక్స్. కచోరీ దేనికైనా కూడా సైడ్ డిష్గా ఇస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఆయిల్ తిన్నామన్న ఫీలింగ్ లేకుండా ఈ విధంగా రాపోపాయ తిన్నామంటే దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఆయిల్ ఫుడ్ ఏం తిన్నా కూడా ఈ విధంగా మంచిగా కలిపి అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి మంచిగా ఒకసారి కలపాలి. కింది నుంచి ఒకసారి మంచిగా కలిపి అందులో ఒక గుప్పెడంతా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
వేసుకొని అలాగే అర స్పూన్ అంతా చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకుంటే టేస్టీ చాలా బాగుంటుంది. ఈ గుజరాతీ బ్రేక్ఫాస్ట్ రెసిపీలో అన్నిట్లోనూ వాళ్ళు చక్కెర కంపల్సరీ వేస్తారు. ఈ విధంగా మంచిగా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు మనము పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక గరిటెడు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. అవి ఆవాలు మంచిగా చిటపటమన్న తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలి ఒక స్పూను. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు ఈ విధంగా మంచిగా చీలికలుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. అందులోనే ఒక రెండు స్పూన్ల చక్కెర వేసుకోవాలి. ఈ విధంగా వేసు కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. చక్కెర ఉప్పు వేసి ఒకసారి కలిపి అందులో ఒక కప్పుడు వాటర్ పోసి మంచిగా కలపాలి. కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి మంచిగా చక్కెర ఉప్పు మంచిగా కరిగేటట్టు కలపాలి. కలిపి స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఉడికించిన డోక్లాను ఈ విధంగా చాకుతో మంచిగా కట్ చేయాలి. ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఈ విధంగా ఈ విధంగా నాలుగు మూలలైనా కట్ చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకొని మనం తయారు చేసిన పోపుని డోక్లా పైన వేసుకోవాలి. మొత్తం ట్రేలో ఈ విధంగా ఈ విధంగా పోపు నీళ్ళను వేసి ఒకసారి చాకుతో కదిలిస్తే నీళ్ళు అడుగు వరకు వెళ్ళి మంచిగా డోక్లా నానుతుంది, ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటుంది. అలాగే పైనుంచి పచ్చి కొబ్బరి తురుము కొత్తిమీరతో ఈ విధంగా మంచిగా గార్నిష్ చేసుకుంటే అంతే, డోక్లా రెడీ. ఈ విధంగా పోపు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగే పక్కన ఉంచండి, వెంటనే సర్వ్ చేసి చేయొద్దు. ఐదు నిమిషాల తర్వాత మంచిగా డోక్లా మంచిగా నానుతుంది. అంతే, డోక్లా రెడీ అయిందండి. చూడండి ఎంత ఈజీగా వస్తుందో, ఫ్లఫీ ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటుంది. Healthy and tasty Khaman dhokla ready అయింది. ఇప్పుడు ఇందులోకి మనము గ్రీన్ చట్నీ రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఐదు నిమిషాల వరకు పక్కన ఉంచినాం కదా, అంతవరకు మనం ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ, అల్లము, వెల్లుల్లి రెబ్బలు, పుట్నాలు, ఒక గరిటెడంతా కొద్దిగా ఉప్పు, ఒక చిటికెడంతా చక్కెర వేసుకొని ఒక కొంచెం అంతా నిమ్మరసం పిండాలి. పిండి మిక్సీ జారు మూత పెట్టి మంచిగా మిక్సీ పట్టాలి. ఈ విధంగా మంచిగా మిక్సీ పట్టి తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, Khaman Dhokla రెడీ అయింది. దాంతోపాటు రెండు రకాల గ్రీన్ చట్నీ, రా పపాయ చట్నీ కూడా రెడీ అయిందండి. ఇలా చేసుకొని తింటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్. పొద్దు పొద్దున్నే చేసుకొని తింటే ఎంతో హెల్దీగా ఉంటుంది. అలాగే డోక్లా కన్నా ఎక్కువ ఈ రా పపాయ చట్నీ వేసుకొని తినాలి, చాలా బాగుంటుంది. హెల్దీ కూడా, సలాడ్ లాగా పనిచేస్తుంది. మనం శనగపిండి తిన్నామన్నా ఫీలింగ్ లేకుండా ఎంతో జాలి జాలీగా చాలా బాగా వచ్చింది, స్పంజీగా. అలాగే మనము కొందరు భయపడతారు కదా శనగపిండి తింటే గ్యాస్ అవుతుంది. ఈ విధంగా రా పపాయ చట్నీ గ్రీన్ చట్నీతో చేసుకొని తింటే అస్సలు ఎలాంటి టెన్షన్ లేకుండా చేసుకొని తినొచ్చు. ఈ రా పపాయ చట్నీ గ్రీన్ చట్నీతో ఈ Khaman Dhokla సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ ముందుగా ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను, చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ విధంగా రా పపాయ చట్నీ గ్రీన్ చట్నీతో పాటు Khaman Dhokla చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు చేసిన విధంగానే చేయండి. స్టెప్ బై స్టెప్ చేస్తే ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్లోనే మొత్తము రెండు చట్నీలు అలాగే Khaman Dhokla రెడీ అవుతుందండి. ఈ విధంగా రెడీ చేసి ప్లేట్లో ఈ విధంగా సర్వ్ చేసి ఇస్తే అంతే, ఒక పది నిమిషాల్లోనే మొత్తము డోక్లా ఖాళీ అయిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని తినండి. ఈ విధంగా మంచిగా చేసుకొని ఈ విధంగా పైనుంచి కొద్దిగా కొబ్బరి తురుము అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చాలా చూడటానికి కూడా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు హల్కాగా ఉంటుంది, అసలు హెవీగా అనిపించదు ఈ విధంగా డోక్లా వేసుకొని తింటే. అలాగే ఇందులో హెల్తీగా రాపపాయ చట్నీ, గ్రీన్ చట్నీ, డోక్లా కూడా ఆవిరికి ఉడికించినాం కాబట్టి చాలా బాగుంటుంది. తప్పకుండా చేసుకొని తినండి. Healthy and tasty khaman dhokla ఈ విధంగా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. Thank you for watching. Please subscribe. ఈ విధంగా మంచిగా గ్రీన్ చట్నీలో అద్దుకొని నోట్లో పెట్టుకోగానే ఎంత టేస్టీ అనిపిస్తుంది, నోరంతా అసలు టేస్టీగా అనిపిస్తుంది. ఈ విధంగా గ్రీన్ చట్నీతో రా పపాయ చట్నీతో ఈ విధంగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. గుజరాతీ మహారాష్ట్రలో చాలా ఫేమస్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. తప్పకుండా చేసుకొని తినండి. Thank you.